Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మళ్ళీ చాలా చాలా ఆకుకూరలు తీసుకొచ్చేసాను. ఇది చుక్కకూర అంటారండి, చాలా మందికి తెలుసో తెలీదో చుక్కకూర అంటారు. ఇది చాలా పుల్లగా ఉంటుంది, మన గోంగూర లాగే అన్నమాట. అయితే దీంట్లో కూడా రకరకాలుగా పచ్చళ్ళు కూడా చేస్తారు, పప్పులో వేసుకుంటారు, ఆ రెండు రెండు ఆకుకూరలు కలిపి వండుతారు, అలా చేస్తారనమాట. సో ఈరోజు మనం ఈ మంచి చుక్కకూరని పాలకూరతో మిక్స్ చేసి వండుతున్నాను అనమాట. ఇంత ఫ్రెష్ ఫ్రెష్ పాలకూర చూడండి ఎంత బాగుందో అసలు. ఈ నాకు ఇలాగే జ్యూస్ చేసుకొని తాగేయాలనిపిస్తుంది. అయితే మనకి ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, స్టమక్కి సంబంధించిన ఏ డిజార్డర్స్ ఉన్నా మనం మంచిగా ఆకుకూరలని రెండు వెరైటీస్ ఆఫ్ ఆకుకూరల్ని కలుపుకొని ఎక్కువ ఆకుకూర కొద్దిగా రోటీ, లేకపోతే కొద్దిగా అన్నంలో ఎక్కువ ఆకుకూర కలుపుకొని తింటే మనకి స్టొమక్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అన్నమాట. ఇంకా విటమిన్స్ మినరల్స్ అయితే రిచ్ కదా ఆకుకూరలో. సో ఈరోజు చుక్క కూరతో పాలకూర కలిపి చేసుకునే కూర వండేసుకుందాం చక్కగా. సో నేను ఆనియన్స్ కట్ చేసుకొని, ఆనియన్స్ ఎక్కువ పడతాయి ఇందులో, ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఆనియన్స్, పాలకూర, చుక్కకూర చక్కగా కట్ చేసుకొని వచ్చేస్తా. కర్రీ కోసం నేను మంచిగా పాలకూర ఇలా కట్ చేసేసుకున్నాను, ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకున్నాను అనమాట. అయితే ఇంత ఫ్రెష్ ఫ్రెష్ పాలకూర చూసిన తర్వాత నేను అన్నాను కదా, నాకు తాగేయాలనిపిస్తుంది, తినేయాలనిపిస్తుంది ఇంత ఫ్రెష్ ఆకుకూరని చూస్తుంటాను. జస్ట్ ఇప్పుడే కోసుకొచ్చారనమాట. అయితే అందుకోసమని చాలాసార్లు అనుకున్నాను ఈ పాలకూర జ్యూస్ చేద్దాము చేద్దాము మీకు చూపిస్తాను, చాలా మంచిది కాన్స్టిపేషన్కి, స్టొమక్ చక్కగా క్లీన్ అయిపోతుంది, మన జుట్టు మంచిగా వస్తుంది, హెయిర్ మంచిగా షైన్ అవుతుంది. ఇవన్నీ ఎంత బెనిఫిట్స్ ఉన్న ఆకుకూరల్ని మనం ఎట్లా కన్జ్యూమ్ చేయొచ్చు డైరెక్ట్గా వండుకుంటే ఎట్లయినా దాన్ని కొంచెం ఎఫెక్ట్ అయితే తగ్గుతుంది కదా. సో పచ్చి ఆకుకూరలు తింటే ఎంత మంచిదో చాలాసార్లు నేను అంటూ ఉంటాను, కానీ ఒక్కసారి కూడా మనం పాలకూర జ్యూస్ చేయలేదు కదా. సరే, ఇంత ఫ్రెష్ ఆకుకూర ఉన్నప్పుడు కొంచెము ఆకుకూరతో ఈరోజు ఒక గ్లాస్ జ్యూస్ చేసి చూపిద్దామని చెప్పేసి ఈ ఆకుకూరని తీసారనమాట. ఇది లేత లేత ఆకుకూర, నేను కాడలు కట్ చేసేసాను. దీనికి జ్యూస్కి కాడలు అవసరం లేదు, ఎందుకంటే కాడల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది అనమాట. మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకొని అది తీసి పడేయాలి. ఎందుకు తీసి పడేయడం, అదేదో కట్ చేసుకొని కూరలో వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఫైబర్ కూడా మనకు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా. సో అలా అంత కష్టపడి మనకు ఆకుకూరలు మన ఇంటి చేరే వరకు చాలా కష్టపడి పెంచుతారు, పురుగులు తినకుండా చాలా ప్రొటెక్ట్ చేస్తూ ఎన్నో పిచ్చుకలు చూడండి డిస్టర్బ్ చేస్తున్నాయి, అరుస్తున్నాయి. అయితే అంత వాల్యుబుల్ ఆకుకూరని మనము వేస్ట్ చేయకూడదు అనమాట. కాడల్లో కూడా చాలా ఫైబర్ ఉంటుంది, అది మనకి ఎంతో మంచిది అనమాట హెల్త్కి. సో వేస్ట్ చేయకండి అసలు. అన్ని వెరైటీ ఆఫ్ ఆకుకూరలు చూడండి, ఒక్క మనకు తెలిసిన నాలుగైదే చూడకండి. ఈరోజు నేను ఈ చుక్కకూర గురించి చూపించాను కదా, ఈ చుక్కకూర కూడా కొంచెం అందరికీ ఫెమిలియరే. పొన్నగంటి కూర అని లాస్ట్ టైం చేశాను, అది తెలియదు అనుకుంటా. గంగవాయిలాకు అలా చాలా ఉంటాయి, మెల్లమెల్లగా అన్నీ చేద్దాము.
అయితే ఇప్పుడు పాలకూరకి మెయిన్ శుభ్రంగా కడిగేసాను, కాడలన్నీ తీసేసాను అనమాట, లేత లేత ఆకులు. వీటితో జ్యూస్ ఎలా చేయాలంటే దీనికి ఒక యాపిల్ తీసుకున్నాను నేను స్వీట్నెస్ కోసము, ప్లస్ హెల్త్కి కూడా మంచిది కదా, జ్యూస్తో పాటు మార్నింగే వెళ్తుందని చెప్పేసి. సో యాపిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా మీరు స్కిప్ చేసేయచ్చు. ఒక్క వన్ లెమన్ జ్యూస్ తీసుకున్నాను. మనం ఏం చేయాలంటే దీన్ని సన్నగా చాప్ చేసి మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఫస్ట్ యాపిల్ని ఇలా సన్నగా చాప్ చేసుకుందాం, ఎందుకంటే పాలకూర వెంటనే మెదిగిపోతుంది. కొంచెం ఈ యాపిల్ మెదగడం కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి. యాపిల్ అనేది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను రోజుకు ఒక యాపిల్ తింటే మంచిదన్న ఉద్దేశంతో ఏ జ్యూస్లో అయినా ఒక యాపిల్ అలా వేసేసుకున్నాం అనుకోండి, ఆ రోజు కోట అయిపోతుంది కదా మనకి. అలాగే యాపిల్తో పాటు మనం ఈ పాలకూరను కూడా రఫ్గా, సన్నగా ఏం అక్కర్లేదు, ఎలాగో మిక్సీలో వేస్తే అది నార్మల్గా పేస్ట్ అయిపోతుంది. ఇందులో అసలు మనం కొంచెం కూడా ఉప్పు ఉప్పు టేస్ట్ కోసం వేసుకోవాల్సిన కూడా పని లేదు, పాలకూర న్యాచురల్గానే ఉప్పుగా ఉంటుంది. సో మనము కూరలో కూడా ఎక్కువ ఉప్పు వేయకూడదు, అసలు తక్కువ వేసుకోవాలి. ఇది ఇప్పుడు ఒక్కసారి మనం మిక్సీ తిప్పామంటే అది దగ్గరికి అయిపోతుంది. అప్పుడు ఈ మిగతా ఆకులు వేసేద్దాం. ఇందులో కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసాను కదా, మిక్సీలో వేసేద్దాం. మామూలు స్పీడ్లో వెళ్ళట్లేదు కదా, సో ఇంకొంచెం పాలకూర కూడా వేసేస్తా ఇందులో. ఆహా, ఫ్రెష్ జ్యూస్ కదా. అది ఒకలాంటి మెంటల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం చాలా ఈరోజు ఎంత మంచి హెల్తీ ఫుడ్ తిన్నాం అనే దాంతోనే కడుపు నిండిపోతుంది అనమాట మనకి. మనకి రోగాలు కూడా రావు, ఎందుకు మనము మంచి హెల్తీ ఫుడ్ తింటున్నాము అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది మనకి. ఈ పాలకూర ఎంత ఫ్రెష్ ఫ్రెష్ పాలకూర పొద్దున్నే కన్జ్యూమ్ చేస్తే ఇంతకన్నా ఏం కావాలి మనకు అసలు.
ఆహా, ఇది నేను గ్లాస్లో కూడా చేంజ్ చేసుకోక్కర్లేదు. మంచిగా ఇందులో కొద్దిగా లెమన్ కలిపేస్తాను. ఎంత స్మూత్గా అయింది చూడండి. వేరే గ్లాస్లోకి తీసుకుంటాను, లెమన్ కూడా కలిపేస్తాను. చక్కగా గ్లాస్లోకి తీసేసుకుందాం. ఇందులో మనం వన్ లెమన్ జ్యూస్ తీసుకున్నాం కదా, అది ఇందులో మిక్స్ చేసేస్తాం. ఇది మీకు ఎంత చిక్కగా కావాలి అనుకునే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవడమే. ఇందులో కొలతలు ఏమి ఉండవు, మనం మనకు పొట్టలోకి పోయేదే కదా. చాలామంది ఫిల్టర్ చేసుకుంటారు. మన apple and spinach juice. Spinach పాలకూరని direct వేసుకోవచ్చు. నేనైతే రోజు యాపిల్ ఏమి వేసుకోను, తాగి చూస్తాను. లెమన్ కలిపాను, బాగుంది, సూపర్. టేస్ట్ కాదు ఇక్కడ ముఖ్యం, హెల్త్. ఇందులో మొత్తం హెల్తే ఉంది. ఒక ఫుల్ యాపిల్, ఇంత ఆకుకూర, ఇంకేం కావాలండి పొద్దున్నే పొట్టలోకి వెళ్తే ఒక్కసారి ఆలోచించండి మీరు. ఒక లెమన్, ఇంత మంచి డైట్ కదా early in the morning. Constipation problem main అదే. నేను ఎందుకు వక్కాణిస్తున్నానంటే మెయిన్ మన బాడీలో ఏ ప్రాబ్లం ఉన్నా కాన్స్టిపేషన్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో అది ఒక్కటి నిర్మూలించుకోవాలంటే మనం ఆకుకూరలు చాలా తీసుకోవాలి. సో ఇంత పచ్చి పచ్చి ఆకుకూరలు తీసుకుంటే ఇంకా మంచిది. సో మనం కూర చేసుకోకుండా ఈ డ్రింక్ దగ్గరే అయిపోతున్నాం కదా. నేనైతే మెల్లగా ఈ డ్రింక్ ఫినిష్ చేసేస్తాను. సూపర్ సూపర్ యమ్మీగా ఉంది. ఇంకా మనం పాలకూర చుక్కకూర, చుక్కకూర సూపర్ అనమాట. ఇది కూడా విటమిన్ సి చాలా ఉంటుంది. సో కూరలోకి వెళ్ళిపోదాం, తాగేసి వెళ్ళిపోతాం. కూర కోసం ఫస్ట్ ఆనియన్స్ని ఫ్రై చేసేసుకుందాం రండి. జ్యూస్ అయితే సూపర్ సూపర్గా ఉంది, యమ్మీగా తాగేసాను. హెల్త్ హెల్త్కి ఎంత మంచిది కదా. సో ఇంకా మన కూరలోకి వచ్చేస్తే ముందు పొయ్యి మీద గిన్నె బాండి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. ఎక్కువ ఉల్లిపాయలు వేయాలన్నమాట ఈ ఆకుకూరకి, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోతుంది. సో టేస్టీకి కూడా చేసుకోవాలి కదా మనం హెల్త్తో పాటు. ఫస్ట్ కొద్దిగా ఆవాలు వేసేస్తున్నాను.
ఆవాలు చిట్పట్మన్న తర్వాతే ఏమైనా వేయాలి. మన ఆవాలు చిట్పట్మంటున్నాయి కదా, చిట్పట్మనేటప్పుడు కొద్దిగా జీలకర్ర ఇంకొద్ది కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలు వేసేద్దాం. ఆకుకూరలో ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి, ఎందుకంటే ఆకుకూర దగ్గరకు వచ్చేస్తుంది కదా, అందుకోసమని ఆకుకూరలో దేనిలో అయినా కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే ముద్దగా ఇంతే అవుతుంది అనమాట, ఎవరికి సరిపోదు. ఇంత ఆకుకూర వేసినా ఇంతే అయిపోతుంది. సో కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటే మనము అన్నంలోకి రోటీలోకి కొద్దిగా తినడానికి ఉంటుందన్నమాట. సో ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగే వరకు వెయిట్ చేసి ఇందులో పాలకూర వేద్దాం, కొంచెం వేగనిద్దాం. ఇది ఇందులో మనము కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం పచ్చి ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు చూపిస్తా. మన ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసేద్దాం. కొద్దిగా ధనియాల పౌడర్, వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసి కొద్దిగా వేగిన తర్వాత ఇంకా మన ఆకుకూరలు వేసేద్దాం. ధనియాల పౌడర్ కొద్దిగా వేగింది కదా, ఇంక ఇప్పుడు ఇందులో పాలకూర వేసేద్దాం. పాలకూర మొత్తం ఒకేసారి పట్టకపోయినా పర్వాలేదు, కొద్దిగా వేసి కొద్ది రెండు నిమిషాలు ఆగితే అంతా కిందకి వెళ్ళిపోతుంది, అప్పుడు మిగతాది వేయచ్చు. ఇప్పుడు ఇంత వేస్తున్నాను, ఒక రెండు నిమిషాలు అయిందంటే అంతా కిందకి వెళ్ళిపోతుంది, ఆ మిగతాది కూడా వేసేద్దాం. ఈ ఆకుకూర తొందరగా దగ్గరకు వచ్చేయాలంటే మనము కొద్దిగా ఉప్పు వేసుకుందాం ముందు. గడ్డగట్టింది అది. ఈ ఉప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే ఆకుకూర తొందరగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. లాస్ట్లో టేస్ట్ చూసి ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చు. పాలకూరలో ఎక్కువ ఉప్పు పట్టదనమాట.
కానీ మనం చుక్కకూర వేస్తున్నాం కదా, చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా టేస్ట్ చూసి వేసుకుందాం. చూసారా ఎంత లోపలికి వెళ్ళిపోయిందో. ఇంకా మన మిగిలిన ఆకుకూర పాలకూర ఉంది కదా, అది కూడా వేసేద్దాం. మళ్ళీ ఇది కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు చుక్కకూర ముందే వేసేయొద్దు అనమాట. చుక్కకూర చాలా తొందరగా మగ్గిపోతుంది. అది ఈ పాలకూర కొంచెం అంతా దగ్గరకు వచ్చేసిన తర్వాత ప్లేస్ వస్తుంది కదా, అప్పుడు చుక్కకూర వేసుకుందాం. ఇప్పుడు ఈ పాలకూర మొత్తం దగ్గరకు వచ్చేసిన తర్వాత అప్పుడు చుక్కకూర వేద్దాం. చూద్దామా మన పాలకూర ఎక్కడి వరకు వచ్చిందో. ఎన్ని టైమ్స్ వేసాను, ఒకసారి నిండుగేసాను, మళ్ళీ ఒకసారి మళ్ళీ నిండుగేసాను, ఇంత అయిపోతుంది. ఇంకా ఉడికే వరకు ఇంకా ఇంతలో సగమే అయిపోతుంది. అందుకనే కొద్దిగా ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏంటంటే కూరలో బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఇంకా చుక్క కూర వేసేద్దాం. ఏది అమ్మో చాలా ఉడికిపోవాలేమో అలాంటిది ఏం అక్కర్లేదు, ఎంత ఉడికితే అంతే. కాడలు కూడా పెద్ద పెద్ద వేసేస్తున్నాను నేను, మీరు చూస్తున్నారా? మన నోట్లో ఏమీ తగలవు, మంచిగా అవి కూడా మగ్గిపోతాయి అన్నమాట. ఇంకా మూత పెట్టేస్తున్నాను. మంచిగా కూర అంతా దగ్గరకు వచ్చేసాక ఆ కూర ఎంత క్వాంటిటీ ఉందో చూసుకొని దానికి తగ్గట్టు కారం వేద్దాం. మనము ఇప్పుడే వేసేసామనుకోండి కూర ఇంత కనిపిస్తుంది, అంత కారం వేసామంటే లాస్ట్లో ఎక్కువ కారం అయిపోతుంది. దానివల్ల నష్టం ఏంటి అంటే మనం ఎక్కువ అన్నంలో కొంచెం కూర కలుపుకోవాల్సి వస్తుంది అనమాట. మనం ఉప్పు కారాలు తక్కువ వేసుకున్నామంటే ఇంత అన్నంలో ఇంత కూర కలుపుకున్నాం అనుకోండి, అది హెల్త్కి మంచిది. అంత అవసరం లేదు, ఇంత అన్నంకి అంత కూర అన్నా తినాలన్నమాట. సో అందుకోసమని కూర మొత్తం దగ్గరకు వచ్చి బాగా దగ్గరకు వచ్చేసింది అన్నప్పుడు చూసి ఆ క్వాంటిటీని చూసి కారం కలుపుదాం. చూసారా కూర ఎలా ఉడికిపోయిందో? ఇది చాలా చిక్కగా అయ్యేలాగా కూడా పెట్టుకోవచ్చు, లేదా ఇలా కూడా వదిలేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే నేను కారం వేస్తున్నా దీనికి. ఉప్పు కూడా ఈ టైంలో టేస్ట్ చేసుకోండి, తక్కువ ఎక్కువలు ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కారం ఇంత వేసేస్తున్నాను. పులుపు కదా, కొద్ది కారం ఉన్నా పర్వాలేదు, అంతే. మీ మీ టేస్ట్ని బట్టి వేసుకోవాలి. ఉప్పు కూడా అంతే. ఇక కర్రీ అయితే ఇంకా మనం ఎంత దగ్గరికి రావాలనుకుంటున్నాము అనేది అది చూసుకొని ఆపేసుకోవచ్చు. ఇలా కొంచెం ఇలా నీళ్ళగా ఉన్నా బాగుంటుందండి అన్నంలో కలుపుకోవడానికి. కొంచెం రొట్టెల్లో కంటే కొద్దిగా ఈ నీళ్లు పోయే వరకు ఇంకా నిచ్చేసి దింపేసుకుంటే సరిపోతుంది. మన కూర రెడీ అయిపోయింది. మంచిగా పుల్కా చేసేస్తున్నా.
తోటకూర ఫ్రై అంటారు, తోటకూర, తోటకూర పెసరపప్పు కూర, ఎక్కువ తోటకూర వేసుకోవాలి. గోంగూర కూడా పులుసు కూర వండుతారు, అది కూడా బాగుంటుంది అనమాట. ఆకుకూరలు చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం అనుకుంటాం చికెన్ మటనే బాగుంటాయని, కాదు. ఏదైనా వెజిటేరియన్ను చక్కగా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో తప్పకుండా మీరు కూడా ఆకుకూరలు ట్రై చేయండి, హెల్తీగా ఉండండి. ఇంకా పుల్కాలు అయితే నేను రోజు చూపించేవే, అయినా మచ్చుకి ఇందులో కాంబినేషన్ కోసం ఒకటి ఒకటైతే చూపిస్తాను, ఎక్కువ ఏం చూపించాను. బాక్స్ చూసారా రెడీగా పెట్టుకున్నాను, కింద పేపర్ వేసి. కింద పేపర్ వేస్తే మన రోటీలు అతుక్కోకుండా ఉంటాయని చెప్పాను కదా. మన రోటీ మనం ఇంకా పుల్కా పెనం మీద నుంచి తీసి పొయ్యి మీదకి. చూసారా, యాజ్ it is ఎప్పుడు అలా పొంగాల్సిందే. సో పుల్కా మన టేస్టీ టేస్టీ. ఉప్పు సరిపోయిందా లేదా అని చూడడం కోసం నిజంగా నేను కొంచెం టేస్ట్ చేశాను, ఎంత టేస్టీగా ఉందో. గరం పుల్కా విత్ ఆకుకూరలు.
గ్రీన్స్.
కాలుతుంది కాలుతుంది, <laughs> వేడిగా ఉంది కదా.
మ్మ్.
అసలు టేస్ట్ అదిరిపోయింది కదా, పుల్లగా చక్కగా. పాలకూర ఎక్కువ పులుపు కూడా లేదు, ఎందుకంటే మనం పాలకూర ఎక్కువ, కారం ఉప్పు చాలా తక్కువ వేసాను.
కొంచెం పులుపు, కొంచెం గ్రీన్స్ బాగుంది.
ఎంత మంచిది కదా హెల్త్కి. Super super. చూసారా మన గర్మాగరం చుక్కకూర పాలకూర కాంబినేషన్తో వండిన ఆకుకూర అండి. చుక్కకూర కూడా పులుపు కదా, సి విటమిన్, సో చాలా మంచిది. ఇంకా పాలకూర కూడా చాలా మంచిది, గట్ హెల్త్ కోసం ఎంతో మంచిది అనమాట, డైజెస్టివ్ సిస్టము, డైజెషన్ కోసం. సో ఖచ్చితంగా ఆకుకూరలు చేసుకోండి. ఇంకా టేస్ట్ కూడా సూపర్ సూపర్ ఉంటాయి. ఆకుకూర అనుకోకండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. సో వండుకోండి, ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.